హాయ్ అండి, ఓ వంట ఓ మాటకి స్వాగతం అండి. ఈరోజు గ్రైండర్లో చపాతీ పిండి కలుపుకుంటున్నామండి. చిటికలో కలుపుకోవచ్చు, చాలా మెత్తగా మృదువుగా వస్తాయి చపాతీ అయినా పూరి అయినా. మనం కజ్జికాయలు చేసుకున్నా ఈరోజు కజ్జికాయల పిండి కలుపుకోబోతున్నాను. గోధుమ పిండి, ఆశీర్వాద గోధుమ పిండితో నేను నలభై కజ్జికాయలకి తీసుకుంటున్నానండి. మీరు తగినంత తీసుకోండి. దానిలో రెండు స్పూన్లు బొంబాయి రవ్వ వేసి కొంచెం సాల్ట్ వేసి టేస్ట్ కోసం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేడి చేసి వేసుకోండి. ఇది గ్రైండర్లో అండి, దానికి ఒక రాడ్ వచ్చింది, స్టీల్ రాడ్డు. ఆ రాడ్డు పెట్టుకుని గోధుమ పిండి కలుపుకోవటానికి ఆ రాడ్డు చూడండి, ఆ రాడ్డు అటు పెట్టి మనం గ్రైండర్ ఆన్ చేసుకొని అది కొంచెం కొంచెం గ్రైండర్లో వేసుకుని ఆయిల్, సాల్టు, బొంబాయి రవ్వ వేసి కలుపుకున్న పిండి ఆ గ్రైండర్లో వేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకుంటే చిటికలో చపాతీ పిండి అయిపోద్ది. చాలా మృదువుగా పలసగా ఈజీగా అండి, మన చేత్తో కలుపుకునే పని లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అట్లా కొంచెం కొంచెం సరిపాను వాటర్ వేసుకుంటే. నేను ఈ కజ్జికాయల పిండి ఇండియా నుంచి తెచ్చానండి. ఇండియాలోనే చేసుకొద్దామని కలుపుకున్నాను, కానీ జ సూట్ కేసుల్లో నలిగిపోతుందని ఇక్కడికి వచ్చి గ్రైండర్లో గోధుమ పిండి వేసుకుని చపాతీ చేసుకుని ఇప్పుడు కజ్జికాయలు చేసుకోబోతున్నాం. చూడండి, పిండి అయితే చిటికలో అయిపోయింది. చేతితో కలిపే పని లేకుండా, కష్టపడే పని లేకుండా రాడ్డు పెట్టుకుని గ్రైండర్లో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుంటే చపాతీ పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు కజ్జికాయలు చేసుకుందామండి. పిండి చూడండి ఎంత మెత్తగా ఉందో అసలు. మనం చపాతీ చేసేటప్పుడు ఆయిల్ ఎక్కర్లా, పిండి ఎక్కర్లేదు, వట్టిదే అంత మెత్తగా ఉంది మృదువుగా. ఇగోండి కజ్జికాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి అసలు. నేను నలభై కజ్జికాయల దాకా పిండి కలుపుకున్నాను. చూడండి, చపాతీ అసలు ఏమి ఆయిల్ కానీ పిండి కానీ వేసే పని లేకుండా ఎంత పలసగా వస్తున్నాయో. చపాతీ అయినా పూరి అయినా ఏదైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి చపాతీ ఎంత పలసగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.